ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమద్ది ఓబులేష్ ఆధ్వర్యంలో రాప్తాడు నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు బాణసంచి పేల్చి భారీ ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. ఎస్సీ వర్గీకరణ సమర్థమని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో నగరంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జై భీమ్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర నాయకులు చిన్న పెద్దన్న, ముచ్చుకోటి శివ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు 6 మందితో కూడినటువంటి బెంచి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చట్టబద్ధత ఏ రాష్ట్రములో అయితే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు చేయొచ్చని చెప్పనని మనకు ఒక తీర్పుని ఇవ్వడము మా భారతదేశ మాదిగల యొక్క గౌరవాన్ని కాపాడినట్లు ఆ సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు ప్రత్యేక మా మాదిగల తరపున, మా ఇండియా మాదిగల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కోసము 30 సంవత్సరాలుగా మాదిగలు, మాదిగ ఉపకులాలకు సంబంధించినటువంటి ఎంతోమంది అమరులైనటువంటి అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటూ ఈ ఎస్సీ వర్గీకరణ విషయంలో అనేక మంది పెద్దలు, మాదిగలు, మాదిగ ఉపకులాలకు సంబంధించినటువంటి వారు, మాదిగలకు సహకరించినటువంటి, ఆర్థికంగా సహకారం చేసినటువంటి వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు కృపాకరు, ఎంఎస్ రాజు, ఈ జిల్లాకు సంబంధించి కేఎస్ బాబు, ఎంతోమంది ఈ ఉద్యమం కోసము కష్టపడి పనిచేసినటువంటి వారు, దాంట్లో దళిత సంఘాలకు సంబంధించినటువంటి ప్రజా సంఘాల మంది ఎంతోమంది ఇక్కడ ఉన్నాము, జిల్లాలో కూడా ఉన్నాము. వారు మేము అందరూ కూడా కష్టపడి పని చేయడం వల్లనే ఈరోజు సుప్రీంకోర్టు మా పైన దయదలిసి మాకు ఒకటి చట్టబద్ధత కల్పించడము సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు మేమందరూ రుణపడి వారికి పాదాభివందనములు చేస్తాము. కాబట్టి మేమైతే ఒకటే తెలియజేస్తున్నాము, మాకు రావాల్సినటువంటి వాటా మేము ఎవరికి మోసం చేయలేదు, మా సోదరులైనటువంటి మాలలకు కూడా మేమేం అన్యాయం చేయలేదు. వాళ్ళకు తక్కువగా వాళ్ళది, మాకు తక్కువగా మాది వర్గీకరణ చేయమని చెప్పని 30 సంవత్సరాలు కష్టపడి పని చేసినటువంటి వీరుల్లో అనంతపురం జిల్లా అంటేనే ఉద్యమాలకు పురిటిగడ్డ. ఈ అనంతపురం జిల్లాలోనే అమరుడైనటువంటి వారు మన తెల్లబండ్ల రవి కాబట్టి, ఆ తర్వాత మిగతా ఎంతోమంది అమరులైనారు. కాబట్టి ఈ రాష్ట్రములో, ఉమ్మడి రాష్ట్రములో అనంతపురం జిల్లానే పురిటిగడ్డ, ఉద్యమాలకి పురిటిగడ్డ. ఈ యొక్క దానికి సుప్రీంకోర్టు వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేమందరూ కూడా ఆ జడ్జీలకి రుణపడి ఉంటామని చెప్పని తెలియజేసుకుంటున్నాం.